జై బీఆర్ఎస్! జై భారత్! జై భారత్! జై తెలంగాణ! గోవన్న నాయకత్వం! జగనన్న నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కేటీఆర్ నాయకత్వం!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
గోవన్న నాయకత్వం! గోవన్న నాయకత్వం!
కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం!
జగనన్న నాయకత్వం!
జై గోవన్న!
జగనన్న నాయకత్వం!
గోవన్న నాయకత్వం! గోవన్న నాయకత్వం! గోవన్న నాయకత్వం!
కేసీఆర్ నాయకత్వం! కేటీఆర్ నాయకత్వం! కవితక్క నాయకత్వం! జై గోవన్న!
ఎవరి రండిరా?
వేసుకోరా, వేసుకోరా, అట్లా వేసుకో, నిలబడు. గోవన్న నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కవితక్క నాయకత్వం! జై బీఆర్ఎస్! జై బీఆర్ఎస్!
ఓకే. సాయంత్రం మన రాష్ట్ర బీఆర్ఎస్ అధినేత, మన మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ వ్యవస్థాపకులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి యొక్క పార్లమెంటు ఎలక్షన్లు వస్తున్నటువంటి సందర్భంలో మరి నిన్న సాయంత్రం మరి మన నిజామాబాద్ రూరల్ మన మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా మాజీ ఆర్టీసీ చైర్మన్ గారిని మరి మన నిజామాబాద్ పార్లమెంటరీ అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి, మాజీ సీఎం ముఖ్యమంత్రి గారికి, మరి కేటీఆర్ గారికి, మరి అదేవిధంగా మన నిజామాబాద్ ఆడపడుచు కవితక్క గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా మన టైగర్ నిజామాబాద్ రూరల్ మాజీ శాసనసభ్యులు శ్రీ బాజిరెడ్డి గోవన్న గారికి కూడా మరి ధర్పల్లి మండల శాఖ తరపున వారికి హార్దిక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో అంగరంగ వైభవంగా టపాకాయలు కాల్చుకుంటూ మరియు స్వీట్లు పంచుకుంటూ సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఎందుకంటే ఇవాళ మంచి నాయకుడు, అనుభవం కలిగినటువంటి నాయకుడు, మూడు సార్లు ఓటమెరిగినటువంటి నాయకుడు, మరి ఎక్కడ పోయినా కూడా గెలిచే సత్తా ఉన్నటువంటి అభిమాన గుర్తించి చంద్రశేఖర్.